అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి వాళ్ళల్లో మీరున్నారేమో ఒకసారి check చేసుకోండి. ఎందుకంటే ఆ అదృష్టవంతులు మీరే కావచ్చు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది అనడానికి ఎటువంటి సందేహం లేదు. నవగ్రహాలకు నిత్యం పూజ చేసేవారికి జాతకంలో గ్రహపీడలు నశించి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇతరులను నొప్పించకుండా శాంతియుతంగా మాట్లాడే స్వభావం కలిగిన వ్యక్తులు జీవితంలో అదృష్టాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, ఎక్కువగా ఆలోచనల్లో మునిగిపోతూ ఉంటారు చాలామంది చూడండి. అలా ఎక్కువగా ఆలోచించేవారు కూడా ఎప్పుడో అప్పుడు అదృష్టవంతులు అవుతారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. బుధవారం ఎవరైతే పుడతారో వాళ్ళు భవిష్యత్తులో మహామేధావులుగా ఉంటూ భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఇది శాస్త్రం చెప్తోంది. బుధవారం పుట్టిన వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎక్కువగా ఏదైనా దానగుణం కలిగిన వారు కూడా, దానం చేస్తూ ఉన్న వాళ్ళు, ముఖ్యంగా అన్నదానం, వస్త్రదానం అది ఎవరైతే చేస్తారో వాళ్ళు ఊహించని విధంగా ఇతరుల అంచనాలను తలక్రిందులు చేసి సమాజంలో గొప్ప ఐశ్వర్యవంతులుగా నిలుస్తారు. అందులో ఎటువంటి అనుమానం లేదు. అంతేకాదు, శుచి, శుభ్రత, ధార్మికత, ఆధ్యాత్మికత మరియు మోరల్ వాల్యూస్తో ఉన్న వాళ్ళకి లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ కలుగుతూనే ఉంటుంది. అలాగే కనుబొమ్మలు దట్టంగా ఉన్న వారికి జీవితంలో అభివృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటాడు చాణక్యుడు. సోమవారం, శుక్రవారం జన్మించిన వారు వాళ్ళు ఏ పనులైతే చేపడతారో అవన్నీ కూడా విజయవంతం అవుతాయి. వ్యాపారంలో బాగా సంపాదిస్తారు వాళ్ళు. ఎంతో ఉత్కృష్టమైనటువంటి స్థితికి వెళ్తారు. చిటికెన వేలు, కాలి రెండో వేలు సమానంగా ఉన్న వాళ్ళు కూడా అదృష్టవంతులు. కానీ ఇది ఎవరికో కానీ జరగదు అలాగా. అలాగే ఎవరితోటి కలవకుండా ఉంటారు చూడండి సమాజంలో, వాళ్ళు ఏదో ఒంటరిగా ఉంటారు. వాళ్ళు ఒంటరిగా ఉన్నారు కదా అని చెప్పి మనం తక్కువ చేస్తాం. కాదు కాదు, ఎవరితోటి ఎక్కువగా కలవని వాళ్ళు జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. మనం చూస్తూ ఉండంగానే వాళ్ళు ధనాధిపతులుగా ఉంటారు. అలాగే ఎవరికైతే ఇతరులకు దానగుణం చేసేటటువంటి గుణం ఉంటుందో, ధర్మంగా ఉంటారో, నెమ్మదిగా చాలా ఉదారంగా, చాలా దయతో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరం ఎక్కి తీరతారు. చూసుకోండి, మీరే ఆ అదృష్టవంతులు కావచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.